హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Talent Mantri YouTube channel. So guys, ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకోబోయే టాపిక్ ఏమిటి అంటే, తాజాగా మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్స్ అయితే వచ్చాయండి. క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు అందజేస్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే ఎండ్ వరకు చూసి ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా షేర్ చేసి లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి అయితే తెలియచేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా ఛానల్ని విజిట్ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఉన్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకునేసేయండి. మన రెండు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి వెదర్ రిపోర్ట్స్ అయితే డైలీ కూడా నేను అందజేస్తూ ఉంటాను. ఇక లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే, మనకు వాతావరణ శాఖ నిపుణులు చెప్పిన విధంగానే ఈ యొక్క ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అనేటువంటిది కొంచెం కొంచెంగా అయితే బలపడుతూ వాయుగుండంగా అయితే మారుతుందని అంచనా అయితే వేస్తూ ఉన్నారనమాట. సో అయితే ఈ యొక్క అల్పపీడన ప్రభావం అంటే వాయుగుండం ప్రభావంతో రానున్నటువంటి 24 గంటల పాటు రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ ఎలా ఉండబోతుంది, సో ఎక్కడెక్కడ మనకు వర్షాలు అనేటువంటివి అయితే పడబోతున్నాయి, అసలు ఈరోజు నైట్కి వెదర్ ఎలా ఉంటుంది, ఎక్కడ వర్షాలు అనేటువంటివి పడబోతున్నాయి, ఈ వివరాల గురించి మీకు క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తానండి ఈ వీడియోలో. సో మొట్టమొదటిగా వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే తెలుసుకుందాం, ఓకేనా. సో ఈ వాయువ్య ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం అనేటువంటి దానివల్ల సో మనకు ఎక్కువగా వచ్చేసి ఈ ఉత్తరాంధ్ర కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో, సో మనకు ఈరోజు రాత్రి నుంచి ఈ యొక్క శ్రీకాకుళం కావచ్చు, విజయనగరము, అలాగే పార్వతీపురం మన్యము, అల్లూరి సీతారామరాజు ఈ యొక్క జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఎటువంటివి అయితే కురుస్తాయని చెప్తూ ఉన్నారు. ఇక రిమైనింగ్ ఈ యొక్క విజయవాడ, విజయనగరము, కాకినాడ, అమలాపురము, ఓకేనా, రాజమహేంద్రవరము, కృష్ణా, గుంటూరు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో కొంచెం భారీగా వర్షాలు అనేటువంటి కురిసేందుకు అవకాశం అయితే ఉన్నట్లు అంటూ ఉన్నారండి. ఎందుకంటే ఈ అల్పపీడనం వచ్చేసి మనకు మ్యాక్సిమం బంగాళాఖాతంలో, ఉత్తర బంగాళాఖాతంలో వచ్చేసి ఈ కోస్తాంధ్ర తీరాలకు ఆనుకుని మాత్రమే ఏర్పడడం అయితే జరిగిందనమాట. అక్కడే వాయుగుండంగా అయితే కేంద్రీకృతం అవడం మీద కూడా జరుగుతుందని అంచనా వేస్తూ ఉన్నారనమాట, ఓకేనా. సో 24 గంటల్లో వచ్చేసి మనకు ఈ యొక్క అల్పపీడనం అనేటువంటిది పశ్చిమ వాయువ్య దిశగా అంటే ఉత్తర ఒడిశాను ఆనుకొని ఈ యొక్క జార్ఖండ్ కావచ్చు, అదేవిధంగా ఉత్తర ఛత్తీస్గఢ్ వైపు కదిలేందుకు అవకాశం అయితే ఉన్నట్లు అంచనా అయితే వేస్తూ ఉన్నారండి. సో 24 గంటల లోపు మనకు ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి ఈ దిశగా అయితే కదులుతుంది అనమాట. సో కాబట్టి ఈ లోపల ఈ అల్పపీడన ప్రభావంతో కొంచెం భారీ వర్షాలు వచ్చేసి కోస్తాంధ్ర తీరాలకి ఎక్కువగా పడేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. సో రిమైనింగ్ రాయలసీమ కావచ్చు, దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో సో వాటన్నిటిలో కూడా ఎక్కడ కూడా రెయిన్ అనేటువంటిది అయితే పడేందుకు అవకాశం అయితే ఉండదు. బట్ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఈ ఎఫెక్ట్, దీని ఎఫెక్ట్తో జల్లులతో కూడుకునేటువంటి వర్షాలు కురిసేందుకు ఛాన్స్ అయితే ఉండొచ్చే కానీ అంత భారీ వర్షాలు ఎటువంటివి అయితే కురవవు అనమాట. ఓకేనా? సో ఫర్ ఎగ్జాంపుల్గా మాది వచ్చేసి ఈ తిరుపతి డిస్టిక్ అనమాట. సో మార్నింగ్ నుంచి ఎక్కడా కూడా వర్షం అనేటువంటిది పడింది లేదనమాట. సో కాబట్టి ఫుల్గా ఎండ అనేటువంటిది అయితే వస్తుంది మా సైడ్ వచ్చేసి. ఈ విధంగా మా సైడ్ వచ్చేసి ఈ దక్షిణ కోస్తాంధ్ర, రాయలసీమ ప్రాంతాలకు ఎక్కడ కూడా రెయిన్ అనేటువంటిది అయితే అంత ఎఫెక్ట్తో కూడుకునేటువంటి విధంగా అయితే పడేందుకు అవకాశాలు అయితే ఉండవు. రిమైనింగ్ కోస్తాంధ్ర తీరాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వచ్చేసి కొంచెం భారీగా కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఓకేనా? సో ఇక్కడి వరకు మన ఏపీ రాష్ట్రానికి సంబంధించి అయితే క్లియర్ అని అనుకున్నాను. సో 24 గంటల తర్వాత ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి ఈ ఒడిశా, ఛత్తీస్గఢ్ ఆ తీరాల వైపు అయితే వెళ్ళిపోయి అక్కడి నుంచి అయితే తీరం అయితే దాటేస్తుంది అనమాట. ఓకేనా? సో మనకు ఇకపోతే తెలంగాణ రాష్ట్రం గురించి అయితే తెలుసుకుందామండి. తెలంగాణ రాష్ట్రంలో కూడా మ్యాక్సిమం ఈ యొక్క ఛత్తీస్గఢ్, ఒడిశా ప్రాంతాలకి ఆనుకొని ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో సో ఆ జిల్లాల్లో వర్షం అనేటువంటిది కొంచెం భారీగానే కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అన్నమాట. ఎందుకంటే ఈ యొక్క అల్పపీడనం వచ్చేసి వాటి దిశగా అయితే కదులుతుంది కాబట్టి వాటికి కొంచెం ఎఫెక్ట్ అనేటువంటిది అయితే ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆదిలాబాద్ కావచ్చు, ఆసిఫాబాద్ కావచ్చు, నిర్మల్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, పెద్దపల్లి కావచ్చు, అదేవిధంగా జగిత్యాల ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ కొంచెం హెవీ రెయిన్ అనేటువంటిది కురిసేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో వచ్చేసి కురిసినటువంటి వర్షాల కారణంగా ప్రజలందరూ కూడా అనేక ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నారు. కొన్ని కొన్ని జిల్లాలు వచ్చేసి కంప్లీట్గా కొన్ని కొన్ని ప్రాంతాలు నీట మునగడం కూడా జరిగిందనమాట. సో ఈ సిచ్యువేషన్ అనేటువంటిది మీకు అందరికీ కూడా తెలిసిన విషయం. కామారెడ్డి కావచ్చు, ఓకేనా, ఆదిలాబాద్ కావచ్చు, కరీంనగర్, ఆ చుట్టుపక్కల ఏరియాలో ఉన్నటువంటి వాటన్నిటికీ కూడా వరద ముప్పు అనేటువంటిది అయితే వచ్చి కంప్లీట్గా నీట మునగడం కూడా జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాలే, అన్నీ కూడా కాదు. సో ఇప్పుడిప్పుడే కోలుకున్నటువంటి నేపథ్యంలో మళ్ళీ కూడా ఈ యొక్క అల్పపీడనం అనేటువంటిది వచ్చింది. బట్ అంత ఎఫెక్ట్ కూడా చూపించదు మన తెలంగాణ రాష్ట్రంలో కూడా కొన్ని కొన్ని ప్రాంతాలకు సంబంధించి. ఓకేనా? బట్ ఏదేమైనా నేను డైలీ కూడా ఛానల్ నుంచి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అందజేస్తూ ఉంటాను డైలీ. మీరందరూ కూడా తప్పకుండా ఇన్ఫర్మేషన్ అనేటువంటిది అయితే గమనించండి జాగ్రత్తగా. ఓకేనా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకునేసండి. డైలీ కూడా ఇన్ఫర్మేషన్ అందజేస్తూ ఉంటాను. Thanks for watching this one. రేపటి రోజున ఇంకొక లేటెస్ట్ వెదర్ అప్డేట్ అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను.